ఇది దైవీ సంపద. ఈ దైవీ సంపద కలిగినటువంటి వాడున్నాడే, ప్రపంచంలో ఉండే సంపద అంతా దీని దగ్గర చాలా అల్పం, అల్పం. అసలు ఇంకా దాన్ని చెప్పాలంటే ఏం లెక్కలేనటువంటిది. కాబట్టి ఈ దైవీ సంపద మనం సంపాదించుకోవాలి. సద్గుణ ప్రాప్తిరేవ భగవత్ ప్రాప్తి. సద్గుణములు లభించుటయే, సద్గుణములతో ఉండుటయే భగవంతుణ్ణి పొందినవాడు. అంటే వాడిలో అన్ని సద్గుణములే ప్రకటమవుతూ ఉంటాయి. వాడిప్పుడు భగవంతుని యొక్క తత్వం తెలిసినవాడు. అర్థమవుతుంది కదా? కాబట్టి నాలో ఆ భగవంతుని యొక్క లక్షణాలన్నీ కూడా ప్రకటమవుతాయి. అలా ప్రకటమయ్యేటువంటిది ఏదైతే ఉన్నదో అది ఏ భగవంతుణ్ణి ఈ లక్షణములతో నేను ప్రార్థిస్తున్నాను, ఈ లక్షణములతో భగవంతుణ్ణి మాల రూపంగా అలంకరిస్తున్నాను. అలా చేసేదాని వలన సర్వేషాం, అలా ఎవడున్నాడో, ఎవడు తెలుసుకున్నాడో, తెలుసుకుని అలా ఉన్నాడో వాళ్ళందరికీ కూడా ముక్తి సిద్ధయే. వాడికి ముక్తి సిద్ధముగా ఉన్నది, వాడికి ముక్తి సిద్ధిస్తుంది. ఇప్పుడు మోక్షాన్ని పొందుట అంటే ఎక్కడ అర్థమైందా? ఇప్పుడు మోక్షాన్ని ఎవడు పొందాలి, ఎట్లా పొందాలి? నా అంతట నేనే ఈ సద్గుణములను సంపాదించుకుని నేను మోక్షమును పొందవలయును. అర్థమైందా? ఆ సద్గుణములన్నీ ఇక్కడ చెప్తున్నాడు. ఈ సద్గుణములతో ఒక మాలను అల్లినారు. ఆ మాలే బ్రహ్మజ్ఞానావళి మాల. అర్థమైందా? ఇది మనం ప్రవేశించినాం. ఇంకా రేపటి నుంచి బ్రహ్మజ్ఞానావళి మాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భగవంతుణ్ణి, ఆత్మస్వరూపాన్ని ఈ మాలతో అలంకారం చేద్దాం. హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ సద్గురు చరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మకి జై, బోలో గీతా మాతాకి జై, బోలో భక్త మండలికి. హర నమః పార్వతీపతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం ఓం హరి ఓం హరి ఓం. మళ్ళీ రేపు సాయంకాలం కోసం ఆఫ్ చెయ్యి.